మొదటి ఉత్తరం చూద్దాం గురుగారు.
అలాగే.
విశాఖపట్నం నుంచి ఛాయారాణి గారు రాస్తున్నారు. గరుడ పురాణం ఇంట్లో చదవకూడదు అని అంటారు, ఎందుకు తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
గరుడ పురాణం పురాణాలలో కొంచెం ప్రత్యేకం అంటారు. 16 అధ్యాయాల ఈ గరుడ పురాణం సాక్షాత్తు విష్ణువు గరుత్మంతుడికి బోధించినట్లుగా మనకు ఇతర పురాణాలు కూడా వివరిస్తాయి. అనేక పురాణాలలో గరుడ పురాణ ప్రస్తావన కూడా ఉంది. గరుడ పురాణంలో మొదటి 8 అధ్యాయాలు ధర్మశాస్త్ర సంబంధిత విషయాలు. కుటుంబంలో తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, వారి అనుబంధ సంబంధాలు అన్నీ ఎలా ఉండాలో అతి సూక్ష్మంగా వివరించేదే ఈ గరుడ పురాణం. తండ్రి కూర్చుని ఉండగా ఎదరగా కుమార్తె తల కూడా దువ్వుకొనకూడదు, నిద్రించరాదు, ఇలాంటి సూక్ష్మమైన నియమాలతో ఆరంభం చేస్తే, తండ్రి నిలుచుని ఉండగా ఎదరగా కుమారుడు కూర్చొనరాదు అనే విషయాల వరకు మొదటి 8 అధ్యాయాలు సవిస్తరంగా అనేకం ఇలా. అది కేవలం ధర్మశాస్త్ర సంబంధిత పురాణం. కానీ 9వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు మరణ అనంతరం చేసేటటువంటి అనేక క్రియాకలాపాలకు సంబంధించిన ధర్మ సూక్ష్మ విషయాలను ఈ పురాణం వివరిస్తుంది. జీవుడు దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత 16 లోకాల ప్రయాణం చేస్తాడు. ఆ 16 లోకాలకు సంబంధించి చేసే ప్రయాణాలలో జీవుడు వేదన తగ్గించే నిమిత్తమై మనం చేసేటటువంటి కార్యకలాపాలే 16 మాసికములు, షోడశములు అని పేరు. అలాగే సపడ్డీకరణము, విశేషంగా పాటించేటటువంటి దశాహ సంబంధిత నియమాలు, కర్మ అధికారం ఎవరిది, కర్మ యోగ్యత ఎలాంటి వారు స్వీకరించవలసి ఉంటుంది, మరణానంతరం జీవునికి సంబంధించి మనం చేసేటటువంటి తాపోపశమనార్థం, పిపోశమనార్థం, క్షుధాశమనార్థం ఆ విధంగా చేసే ఉపచారాలలో ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, షోడశ కర్మలలో షోడశ శాంతులు ఎలా వస్తాయి, షోడశ దానాలు ఎలా వస్తాయి, ఇవన్నీ చెప్పడంతో పాటుగా నరకలోక వర్ణన, వైతరణి వర్ణన, 32 రకములుగా ఉండేటటువంటి భిన్న భిన్నములైన నరకలోకాల వర్ణన. అందులో 8వ నరకం పేరు పుం అనే పేరు గల నరకం.
ఆ పుం అనే నరకంలో పడకుండా కుమారుడు రక్షిస్తాడు అనే విషయాన్ని ఆరంభం చేసుకుని అనేక ధర్మాలను గరుడ పురాణం తెలియజేస్తుంది. పిండ ప్రదానం చేసే సమయంలో ఆ పిండం ఎంత ప్రమాణంలో ఉండాలి అనే సూక్ష్మ వివరణతో పాటుగా కర్త, భోక్త, ప్రేక్షకులు, శ్రోతలు, ఇతర భోక్తలు, వంట చేసేవారు ఎవరు ఎవరు ఎలా నియమాలతో జీవించాలో కూడా చెబుతుంది. ఉదాహరణగా చెప్పాలి అంటే వంట చేసే సమయంలో ఇల్లాలు గరిటెతో ఆ అన్నం గిన్నె పైన ఇలా తాటించరాదు. శబ్దం చేస్తే ఇంటిలోనికి వచ్చే ఆ పితరులు వెళ్ళిపోతారు. వాకిలిలో ముగ్గు వెయ్యరాదు. నిశ్శబ్దంగా వంట చెయ్యాలి. దేవతారాధనలో ఘంటానాదం చెయ్యరాదు. అనేక ధర్మాలను ఈ గరుడ పురాణం మనకు బోధిస్తుంది. ఎలాంటి వంటలు చేయాలో కూడా చెబుతుంది. శ్రాద్ధ సంబంధిత, మాసిక సంబంధిత, ప్రేత సంబంధిత, దశ ఆహ అంటే 10 మధ్యాహ్న కాలాలలో దశాన్న సంబంధిత నియమాలు అనేకం ఉన్నందువలన ఈ కర్మకాండ అంతా ఉన్న కారణం చేత గరుడ పురాణాన్ని ఇంట్లో చదవకూడదు అన్నారు. 18 పురాణాలు చదివి ఇంటిలో అష్టాదశ పురాణాలు ఉజ్జాయింపుగా పెట్టుకుంటే తప్పకుండా గరుడ పురాణం అందులో ఉండాలి. ఇంట్లో గరుడ పురాణం ఉంటే నష్టమేమీ లేదు. అన్ని పురాణాలు చదివినట్లుగా గరుడ పురాణాన్ని కూడా చదివితే నష్టమేమీ లేదు. కానీ కేవలం గరుడ పురాణమే ఇంట్లో పెట్టుకొని అదే పనిగా మనం గరుడ పురాణాన్నే భగవద్గీతలాగా చదువుతూ ఉంటే ఇది తప్పు, దోషం, ఇంట్లో ఉండే పెద్దలు వెళ్ళిపోతారు అన్నారు. దానితో ఇంటిలో గరుడ పురాణం చదవకూడదు, నిషిద్ధం అన్నమాట వచ్చేసింది. ఎవరన్నా వెళ్ళిపోతే ఆ 10 రోజులు సాయంత్రం వేళలో గరుడ పురాణాన్ని స్మరించాలి, తెలుసుకోవాలి, ధర్మం ఏం చెబుతుందో అర్థం చేసుకోవాలి, ఆకలింపు చేసుకోవాలి అనే నియమంతో నిత్య జీవన విధానంలో గరుడ పురాణం ప్రస్తావన చేయకూడదు అనేటటువంటి లోకంలో అపచారమో ప్రవాచారమో లేక ప్రచారమో ఇలా ఏర్పడింది. ఇలా నమ్ముదాం మనం. అన్ని పురాణాలు ఇంట్లో ఉంటే అన్నింటితో పాటు గరుడ పురాణం కూడా ఇంట్లో ఉండొచ్చు, ఏ తప్పు లేదు. అన్ని పురాణాలు చదువుతూ అందులో ఒక భాగంగా గరుడ పురాణం చదవండి, తప్పేమీ లేదు. అది ఒక్కటే వినడం మట్టుకు తప్పు.